Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము నిజమైన సేవ. పూర్వదినములలో జీవించిన పరిశుద్ధులు వారి యొక్క పాదముల మీద కంటే మోకాళ్ల మీదనే అధికముగా జీవించియుండిరి. యోహాను సువార్త 12వ అధ్యాయము 3వ వచనములో మరియా యేసు పాదముల యొద్ద అతి వినయముతో చేసిన సేవను చూడగలము. ఆమె తన శరీరము యొక్క ఉన్నతమైన భాగమగు వెంట్రుకలను తీసుకుని యేసు ప్రభువు యొక్క దిగువ భాగమైన పాదములకు సేవ చేయుటకు వినియోగించినది. అనేకులు దేవుని సేవ చేయవలనని కోరుదురు గాని ఏ విధముగా సేవ చేయవలెనో వారెరుగరు. ఒక వ్యక్తి దేవుని సేవ చేయవలెనంటే అతనికి వినయము అవసరమై ఉన్నది. యేసు చాలా తగ్గింపు గలవారు, దీనత్వము గలవారే దీనుడైన యేసుకు సేవ చేయగలరు. మరియు మిక్కిలి విలువ కలిగిన అత్తరు బుడ్డిని తీసుకుని వచ్చి దానిని పగులగొట్టి ఆ అత్తరును యేసు పాదములపై పోసెను. మనలో ఎవరైనను చేయగల నిజమైన సేవ ఇదే. మన శరీరమును, హృదయమును, జీవితమును అత్తరు బుడ్డికి పోల్చవచ్చును. మనము వాటిని యేసు పాదముల యొద్ద పెట్టవలెను. నీ యొక్క అత్తరు బుడ్డి విలువైన అత్తరుతో నిండి ఉండవలెను. మన హృదయము దేవుని ప్రేమతో నిండి ఉండవలెను. మన ప్రేమ పరిమళముతో నిండి ఉండవలెను. మరియు ఆ అత్తరును ఏ మనుష్యునికి ఇవ్వలేదు. దానిని అమ్ముటకు కూడా ఆమెకు ఇష్టము లేకుండెను. ఆమె దానినంతటినీ యేసు కొరకు పోయవలెనని కోరెను. ఈ దినమున నీ ఒక మరియవలే ఉండెదవా? నీ యొక్క అత్తరు బుడ్డిని అతి దీనత్వముతో ఆయన పాదముల యొద్దకు తీసుకుని రమ్ము. నీ యొక్క జీవితమును, నీ యొక్క ప్రేమను, నీ సమస్తమును ఆయనకు సమర్పించుము. నిత్యుడగు దేవా, శ్రేష్టముగానున్నదంతయు నీకే సమర్పించెదను. నీవు నన్ను ఆదుకొనుము, నీతో నిల్పుము సియోనులో దేవా. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.